నా జీవితంలో మా బాలమని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఒక్కసారి గిట్ట నేను పేరు పట్టేప్పుడు సినిమా పోలే. బుక్ టికెట్ ఈమెతో టికెట్ బుక్ చేసుకున్నప్పుడు.
బాలమణి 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 బారాన బంతి పూలే బాలమణి బారాన బంతి పూలే ఓ బాలమణి.
సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So మా బాలమణి వేడి వేడి కాఫీ పెట్టింది. ఇప్పుడే ఇంటికి నీళ్ళు కొట్టేసి వచ్చిన. సో పైన నిన్న ఒక సైడ్ మొత్తం దుబారా కంప్లీట్ అయిపోయింది. సో ఇక ఆ సైడ్ వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఆ సైడ్ వాటర్ మంచి నీళ్ళు కొట్టేసి ఇప్పుడు వచ్చిన. బాలమణి మంచి చాయ్ పెట్టి బయట ముచ్చట్లు పెట్టింది. అంత నిండా పోసుకునేది కాఫీ.
నీకేం తక్కువ పోసినా, నీకేం హెల్తీ పోసినా?
ఇంత ఇంత చాయ్ తాగితే అన్నం తింటారే, టిఫిన్ చేస్తారే? అమ్మ
మరి టిఫిన్ చేసి పెడతానని చెప్పినా.
చక్కెర లేదు ఇలా కాఫీలో
ఉంది.
గాయత్రిని లేకపోద్దా? గాయత్రి, ఏ జాను బాబా కుటోరే, జాను బాబా, జాను బాబా. ఈరోజు మా జానవికి హాట్ పాట పాటలాగా ఏదో ఉందంట. సో మా జానవికి ఫుల్ సాంబార్ కావాలంట. రాత్రి చెప్పింది, మమ్మీ నాకు ఫుల్ సాంబార్ కావాలి, టీచర్ తెమ్మనేది అని. ఇదిగోండి సాంబార్. ఆల్రెడీ పిల్లలకు లంచ్ కోసం రైసు, మా జానవికి కొంచెం సాంబార్ ఎక్కువ కాబట్టి ఈరోజు సాంబార్ ఇచ్చింది మా బాలమణి. మా బాలమణి సాంబార్ మస్తు టేస్టీ చేస్తారు, అందులో అన్నీ వేస్తారు సామాన్లు. ఏ జాన్ బాబా ఒకటో సాంబార్ అయింది నీది. ఆ దొంగ, అమ్మ దొంగ లేస్తలేదు. లేవు సాంబార్ అయింది, లేవు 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 లేవాలి సాంబార్ అయింది. మేము ఈరోజు మంచి చావా సినిమా ఈరోజు రిలీజు, ఛత్రపతి శివాజీ వాళ్ళ కొడుకు శంబాల శంబాల రాజుది చావా సినిమా తెలుగు రిలీజ్ అయింది. సో ఆ సినిమా కోసం మేము చాలా వెయిట్ చేస్తున్నాం. సో హిందీలో చూద్దాం అనుకున్నాను, హిందీలో నాకు సగం అర్థం కాదని చెప్పి పోలే, ఇక తెలుగులో రిలీజ్ చేస్తారు. ఈరోజు పదకొండున్నరకు బుక్ చేసుకున్నాం. ఈరోజు మా బాలమణి సినిమా పోతున్నాం.
ఈరోజు అయితే మా టీచర్ ఈరోజు అయితే మాకు పాట్లాక్ ఉంది. మా టీచర్ నన్ను సాంబార్ తీసుకురమ్మన్నది. మా అమ్మ అయితే
ఏ ఫ్రెండ్స్ సాంబార్ మా జానవి వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్కి సాంబార్ తీసుకురండి సార్, ఈరోజు పాట ఉందంటే మా జానవి కోసం ఈరోజు సాంబార్ ప్రిపేర్ చేసింది మా బాలమణి. మీ ఫ్రెండ్స్ ఏం తీసుకొస్తారు? బిర్యానీ, బగారాన్నం.
అవన్నీ తీసుకురా, అదే అంటే ఫ్రైడే.
వెజ్.
బ్యాగ్ ఎక్కడి
ఫ్రైడే అయితే బిర్యానీ తినారా? గట్టి పెట్టి ఆయనతో ఊసిపోతే కష్టం.
పెట్టినా పెట్టినా మెల్లగా మీ టీచర్ తీయమని బేటా.
టీచర్ తీయమని చెప్పు, నువ్వు తీయకు, సరేనా? బరువు ఉంటుంది అది.
బరువు పక్కకు పెట్టు, ఓపెన్ చేస్తే అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం జానవి వదిలిపెట్టడానికి. ఈరోజు మా జానవి కోసం పాట్లక్ మా మమ్మీ సాంబార్ రెడీ చేసింది. ఇక మా జానవి కొత్త ఏ ఇగో చూడే కొత్త మాట తీసుకోవద్దు, బంద్ చేసి దాంతో నీళ్ళు పోసినాయి కదా, బంద్ చేయి దాన్ని అడుగు. ఇక పోదాం కొంచెం మిగిలిన మీ స్కూల్లో చికెన్ మీద పెడితే తీసుకొని రా,
ఒక నిమిషం అదే ఫ్రైడే డాడీ పెట్టారు, వీళ్ళు ఎవ్వరు తినరు కూడా.
దాన్ని అడుగు. సో హలో ఫ్రెండ్స్, సో మా జానవని స్కూల్ కాడ దింపేసిన. సో టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. సో మేము చావా సినిమా టికెట్ బుక్ చేసుకున్నాం. సో సినిమాకి అయితే వెళ్తున్నాం. సో టైం మా షో వచ్చేసి లెవెల్ థర్టీకి ఉంది. సో ఇప్పుడు మేము ఇంట్లో ఉన్నాము. సో టైం వచ్చేసి లెవెల్ థర్టీ వన్ అవుతుంది. నా జీవితంలో మా బాలవాన్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఒక్కసారి గిట్ట నేను పేర్లు పట్టేప్పుడు సినిమా పోలే. బుక్ టికెట్ ఈమెతో టికెట్ బుక్ చేసుకున్నప్పుడు అదే నేను ఒక్కొని పోతే ఇరవై నిమిషాలు ముందు పోయేటోని.
పోమాలి ఇప్పుడు
ఒక్కసారి గిట్ట టైంకి రెడీ గారు. ఏ ఇంత పంచాయతీ ఉంటుంది ఆడలతో. మీరు వేరే ఎప్పుడైనా టైంకి టికెట్లు బుక్ చేసుకొని పిల్లలతోటి? ఏమంటే ఈరోజు ఫ్రైడే, ఎంతైనా ఫ్రైడే పని ఉంటుంది కాబట్టి లేట్ అయింది.
చెత్తలు మొత్తం తీసుకొచ్చి ఆపి.
పోదామా అయ్యా? సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడే సినిమా చూసినాము. సినిమా మామూలుగా లేదు ఫ్రెండ్స్. సినిమా బయటికి వచ్చిన ప్రతి ఒక్కడు ఔరంగజేబు తిట్టుకోకపోతే ఆయన గురించి మనము చదివి ఎగ్జామ్స్ రాసినామా, ఆయన గురించి మనము ఆన్సర్ రాసినామా, ఇలాంటి బేకార్ బేకార్ గాని కోసం అని తిట్టుకోని వాళ్ళు ఎవ్వరు ఉండరు సినిమా థియేటర్లో బయటికి వచ్చి అయితే. అసలు మా ఛత్రపతి శివాజీ కొడుకుని చిత్ర హింసలు పెడతారు, కళ్ళకే నీళ్ళు తప్ప ఇక నీళ్ళే, ఇక నీళ్ళు తప్ప వేరేది ఏం లేదు మార్కెట్. అంత బాధ అనిపిస్తుంది. అంటే నిజంగానే అట్లా చేసిరంట. సో దాన్ని బట్టే మన సినిమా అయితే తీసిర్రు. గోర్లు పీకేస్తారు, చర్మం పీకేస్తారు, కళ్ళు అయితే వేడి వేడి సువ్వలతో కళ్ళ ఒడుస్తారు. అసలు మామూలుగా సినిమా అయితే అసలు మామూలు లేదు సినిమా. సో ప్రతి ఒక్కరు చూడాలి, ఖచ్చితంగా చూడండి సినిమాని. సో వీలైతే మన పిల్లల్ని గిట్ట తీసుకొని పోవాలి.
అంతే, జై భవాని అంతే ఇక. నువ్వే బాలమణి, జై భవాని. మా బాలమణి అయితే ఏడ్చుకుంది పాపం. అంటే నేను చిత్రహింసలు అట్లా నాలుగు రోజులు, నాలుగు రోజులా ఐదు రోజులా, నాలుగు రోజులు తిండి లేదు, నీళ్ళు లేదు. ఒకరోజు గొర్రెలు వీక్తారు, ఇంకొక రోజు ఉప్పు ఉప్పు మొత్తం మీద పోస్తారు, ఇంకొక రోజు చర్మం పీకేస్తారు, ఇంకొక రోజు కళ్ళు, లాస్ట్ రోజు నాలుక నాలుక ఇట్లా పట్టి ఇట్లా వీక్తారు. అసలు పీకేటప్పుడు బాధ ఉంటుంది, కానీ ఇంత అరవడు శంభాజీ మహారాజ్.
చావా.
చావా గ్రేట్ సినిమా. సినిమా చూస్తే ఫిదా అయిపోతారు ఫ్రెండ్స్ అందరూ. వెళ్ళి చూడండి ఒకసారి మీరు గిట్ట, చాలా అంటే చాలా బాగుంది. తెలుసుకోవాలి మన చరిత్ర కోసం మనం గిట్ట ప్రతి ఒక్కరు మనం తెలుసుకోవాలి, మన పిల్లల గిట్ట చూపించాలి. జై భవాని, జై భవాని, జై ఛత్రపతి మహారాజ్కి జై.
జై భవాని, జై శివాజీ.